Okay, start.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధర్మవరం, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మొదటిగా గరుడ భక్తి ఛానల్ వారికి మా యొక్క ధన్యవాదములతో, ఈ కార్యక్రమం రామదండు అనే నామకరణంతో ధర్మవరంలో గత 37 వారములుగా ఒక్కొక్క గృహంలో నిర్వహిస్తున్నాం. ప్రతి ఆదివారము ఉదయం 8:30 గంటలకి ఆ కార్యక్రమాన్ని మొదలెట్టి, అక్కడ స్వామివారి పూజ అనంతరము శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం, హనుమాన్ చాలీసా జపించడం, అనంతరము ఈ యొక్క కార్యక్రమంలో ముగింపుగా ఆ రాముల వారికి మహామంగళహారతితో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయుచున్నాము. ఈ కార్యక్రమం ప్రతి హిందువుకు చేరాలని, ప్రతి గృహానికి రాముడు రావాలని, రాముడి అనుగ్రహం హిందువులకందరికీ కూడా రావాలని అనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇది దిగ్విజయంగా ఆ రాముడు మాతో సేవ చేయించుకుంటున్నందుకు ఆ రాముల వారికి మేము కృతజ్ఞతగా ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని చెప్పేసి, కొనసాగించాలని చెప్పేసి, ఆ రాముల వారిని మాకి ఈ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మేము రాముల వారికి కృత నిశ్చయంతో మేము కూడా ఆయనకి మేము మా యొక్క విన్నపాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.